చర్ల సిపిఎం పార్టీ మండల కార్యదర్శి మత్సారామారావు నా పేరు. చింతగుప్ప దగ్గరలో ఉన్నటువంటి జరుబోతుల వాక్కు సంబంధించి పూర్వకాలంలో ఇక్కడ డ్యామ్ నిర్మాణం చేయటం జరిగింది. చెక్ డ్యామ్గా నిర్మాణం చేయటం జరిగింది. ఆ చేసినటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి డ్యాములో ఉన్నటువంటి వాటరు, స్టాక్గా ఉన్న వాటరు దాని కింద దాదాపు 1000 ఎకరాల భూమికి సాగునీరుగా అందించే పరిస్థితి ఉండే. గత 2 సంవత్సరాల నుండి ఆ డ్యాము కట్ట మట్టిగా పోయటం వల్ల, దాన్ని గట్టిగా చేయకపోవటం వల్ల వరద వచ్చినప్పుడల్లా ఆ కట్ట తెగుతుందని చెప్పేసి అని ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్లారు. అదే క్రమంలో అన్ని పేపర్ వాళ్ళు కూడా రాశారు. కానీ ఇంతవరకు పిఓ గారు వచ్చి దీని పరిస్థితి ఏంటో చూసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ట్రైబ్స్ వీళ్ళందరూ, వీళ్ళకి ఆ భూములు ఎకరం అరెకరం పండితే తప్ప బతకలేని పరిస్థితిలో ఉన్నటువంటి ట్రైబ్స్ వీళ్ళకి సంబంధించి ఇక్కడ నిర్మాణం చేసినటువంటి డ్యాము ఇది. ఈ డ్యాము తెగిపోయి కూడా దాదాపు 2 సంవత్సరాలు అయింది. అప్పుడు సున్నం రాజయ్య గారు ఉన్న టైంలో చేసినటువంటి డ్యామ్ ఇది. సున్నం రాజయ్య గారు కూడా సున్నం రాజయ్య గారి నిధుల నుంచి 3 లక్షల రూపాయలు ఆనాడు ఇవ్వటం కూడా జరిగింది. అటువంటి డ్యాము ఇది. దీనికి సంబంధించినటువంటి దీని కింద ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో ఇందాక చెప్పినట్టుగా 1000 ఎకరాల భూమికి సాగునీటి అందించే పరిస్థితి ఉన్నది. గత 2 సంవత్సరాల బట్టి దీన్ని ఎవరు ఏ అధికారులు పట్టించుకోకపోవటం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు వీళ్ళందరూ ట్రైబ్స్. కాబట్టి ఇప్పటికైనా అధికారులు, ప్రభుత్వం గుర్తించి వెంటనే ఆ డ్యాముకు సంబంధించినటువంటి నిర్మాణాన్ని చేపట్టాలి.